Praise the Lord. బైబిల్లో ఒక మాట మనం చూద్దాం. యోబు గ్రంథంలో యోబు ఒక మాట చెప్తాడు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను అన్నమాట. ఇది మన జీవితంలో అనేక మంది ఈ మాటను ఉపయోగిస్తారు. ఏదైనా శ్రమ కలిగినప్పుడు, లేకపోతే మన జీవితంలో అనుకోని సంఘటన, ఎవరైనా చనిపోతే, మనకిష్టమైన వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఎక్కువగా ఈ మాటను ఉపయోగిస్తారు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకునెను అని చెప్పి. యెహోవా ఇచ్చెను అనేది కరెక్ట్ వర్డ్, కానీ యెహోవా తీసుకొనెను అనేది it's a wrong word అనమాట. యోబు తన జీవితంలో అపవాది అటాక్ చేశాడు అన్న సంగతి యోబుకి అర్థం కాలేదు. వెనక ఏం జరుగుతున్న సంగతి యోబుకి తెలియదు. కాబట్టి ఎక్కడ కూడా యోబు దేవుణ్ణి అవమానపరచలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడు అని చెప్పి ఎక్కడా యోబు చెప్పలేదన్నమాట. దేవుణ్ణి పాజిటివ్గానే అర్థం చేసుకున్నాడు యోబు. కానీ ఈరోజు ఆ యోబు చెప్పిన మాటలో దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, దేవుడు ఇచ్చేవాడే తప్ప తీసుకునేవాడే కాదు అన్న విషయం మనం గుర్తుపెట్టుకున్నాం. యోబు 10 మంది పిల్లలు చనిపోయినప్పుడు, తన ఆస్తి అంతా కోల్పోయినప్పుడు యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను యెహోవాయే తీసుకొనెను అని చెప్పి. ఒకవేళ ఇది నిజం అనుకుంటే దేవుడు మళ్ళీ ఎందుకు 10 మంది పిల్లల్ని మళ్ళీ ఇచ్చాడు అనేది, తీసుకునేవాడైతే మళ్ళీ ఎందుకు ఇచ్చాడు 10 మంది పిల్లల్ని? ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, యోబుకి రెండింతల ఆశీర్వాదం మళ్ళీ దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఒకసారి మనం గుర్తుపెట్టుకుంటే దేవుడే డైరెక్ట్గా యోబు దగ్గరకు వచ్చి, యోబు నేను నీకు రెండింతల ఆశీర్వాదం ఇస్తున్నాను, కాబట్టి నీ 10 మంది పిల్లల్ని నేను తీసుకుంటాను, తీసుకొని నీకు రెండింతల ఆశీర్వాదం ఇస్తాను అంటే యోబు అంగీకరిస్తాడా? ఆలోచించండి ఒకసారి. ఒకసారి మనం ఆలోచిస్తే కనుక ఇది నిజంగా 10 మంది పిల్లల్ని తీసుకొనే దేవుడు ఆశీర్వదిస్తాడా? లేకపోతే దేవుడు దీవించలేడా? ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేస్తాడా? అసలు నేను అట్లాంటి దేవుణ్ణి మనం మంచి దేవుడు అంటామా? నిన్ను రెండింతల ఆశీర్వాదం చేయటానికి, నిన్ను దీవించటానికి 10 మంది పిల్లలు అవసరమా? ఇక్కడ మనం అర్థం చేసుకుంటే యోబు జీవితంలో భయం ఉండడం బట్టి అపవాది యోబుని అటాక్ చేశాడు, 10 మంది పిల్లల్ని చంపాడు. కానీ దేవుడు మరలా 10 మంది పిల్లల్ని ఇచ్చాడు. దేవుడు ఇచ్చేవాడు కానీ తీసుకునేవాడు కాదు. ఈరోజు మన విషయం యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకునెను. దేవుడు తీసుకునేవాడు కాదు, దేవుడు విడిపించేవాడు, దేవుడు సహాయం చేయవాడు. అందుకే యోబు దేవుడు చెప్పినట్టుగా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు బైబిల్ చెప్తుంది, మరలా తన క్షేమస్థితిని మరలా అనుగ్రహించాడు.
ఆ క్యాప్టివ్ నుంచి దేవుడు విడిపించాడు యోబుని, ఆ విడుదల ఇచ్చాడు యోబుకి. దేవుడు విడిపించేవాడు, దేవుడు సహాయం చేయవాడు, దేవుడు తీసుకునేవాడు కాదు. మనం చాలాసార్లు యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు లేకపోతే రోగం చనిపోయినప్పుడు యెహోవాయే తీసుకును, యెహోవాయే తీసుకుని అన్న మాట మనం ఉపయోగిస్తుంటాం. కానీ అది రాంగ్ వర్డ్ అనమాట. బైబిల్ చెప్తుంది దేవుడు దీర్ఘాయుషిచ్చేవాడు. దేవుని మాట నమ్మే వాళ్ళకి అపాయం రాదు, ఏ కీడు సంభవించదు. ఒకవేళ కీడు వచ్చినా దేవుడు విడిపిస్తాడు, దేవుడు గొప్ప చేస్తాడు, దేవుడు తోడుగా ఉంటాడు అని 91వ కీర్తనలో స్పష్టంగా రాయబడింది. ఎక్కువ సంవత్సరాలు జీవించాలని, దీర్ఘాయుషు ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు. అంతేగాని దేవుడు తీసుకునేవాడు మాత్రం కాదు. అది అపవాదికి ఆడు దొంగ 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 అంటే తీసుకునేవాడు అనమాట. దొంగ అంటే దొంగిలించేవాడు. మన ప్రాణాన్ని, మన ఆస్తిని దొంగిలించేవాడు ఎవడు అంటే అపవాది. దేవుడు జీవాన్ని ఇచ్చేవాడు, సమృద్ధిగా ఇచ్చేవాడు దేవుడు. సమృద్ధిగా ఇచ్చేవాడు, సమృద్ధిగా ఆశీర్వదించేవాడు దేవుడు. కానీ దొంగిలించేవాడు అపవాది. యెహోవా తీసుకొనెను అది కాదు, అపవాది తీసుకునేవాడు. ఈరోజు ఈ విషయం మనం కొంచెం జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. యోబు చెప్పినట్టుగా మనం చెప్పకూడదు. దేవుడు ఇచ్చేవాడు, తీసుకునేవాడు కాదు. Praise the Lord.